పొద్దుటూరు ముస్లిం ప్రజానికానికి అలాగే పొద్దుటూరు ప్రజలకు ముస్లిం అక్క చెల్లెమ్మలకు ముఖ్యంగా మా ఇస్లాంపురం మసీదుకు సంబంధించిన అమ్మలు అక్కలు అన్నలు తమ్ములు తమ్ముళ్ళకందరికీ తెలియజేయాలని చెప్పి నా ఈ తపన అది తెలియజేసే అంశం ఏమిటంటే అంజుమన్ ఎలక్షన్ సంబంధించినది దాంట్లో ఏ రకంగా అవినీతి దౌర్జన్యము దుమ్మి జరిగిందనే దానికి తెలియజేయాలని చెప్పి ఈ ప్రెస్ మీటు ఇస్లాంపురం సంబంధ ఇస్లాంపురం మసీదుకు సంబంధించిన కమిటీ సభ్యులకు అందరికీ ఒక్క ముక్కారు తప్ప మిగతా కమిటీ సభ్యులకు అందరికీ నేనేదన్నా చెప్పబోయే దాంట్లో మీ మనసు ఏదన్నా బాధపడితే నన్ను గొప్ప మనసుతో మీరందరు క్షమించాలని చెప్పి కోరుకుంటూ అంజుమను సంబంధించిన ఎలక్షన్స్ అంజుమనుకు అనుసంధానమైన పొదుటల్లో ఉన్నబడిన మసీదులు ఆనవాయితీగా ప్రతి మసీదు నుంచి ఇద్దరు మెంబర్లను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది ఆ ఎన్నుకోవాలనే క్రమంలో అంజుమన్ సంబంధించిన సర్ఫరస్లు బుక్కులు పంపించడము అంజుముకు సంబంధించి విధి విధానాలు ఏంటి మసీదులో అనౌన్స్ చేయడము మసీదుకు సంబంధించిన పెద్ద మనుషులు మసీదుకు నమాజుకు వచ్చే పెద్ద మనుషులు ఆ మసీదుకు సంబంధించిన ప్రాంగణంలో లే బయట ఉన్న పెద్ద మనుషులను తీసుకొని ఎవరన్నా అంజుకొని పోవాలని ఇంట్రెస్టెడ్ గా ఉంటే మసీదులో అనౌన్స్ చేసి నాలుగు రోజులు వ్యవధి టైం అనేది పెట్టారు ఆ టైం పెట్టినప్పుడు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు ఒకరో ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు పెద్ద మనుషులు కలగజేసుకొని సరళ ఇదప్ప నువ్వొద్దు నెక్స్ట్ ఇంకొకరు పంపిస్తాం అని చెప్పి చర్చ జరిపి ప్రశాంత వాతావరణంలో ఇద్దరు మిమ్మల్ని పంపడం జరుగుతుంది రాజకీయం చోటు చేసుకున్న తర్వాత మా ఇస్లాంపురం మసీద్ ఏరియా సంబంధించి రాజకీయం చోటు ఎక్కువ ఉంది కాబట్టి కాదు ఉంది మేము కూడా పాల్గొంటామనే చెప్పినప్పుడు ఎలక్షన్ అనేది జరపాలా ఆ ఎలక్షన్ అనేది వీళ్ళు ఎందుకు జరపలేదు అనేది చెప్తాను అది కూడా మా మసీదులో అనౌన్స్ చేయలేదు మసీదులో కూర్చొని చర్చ జరపలేదు అదే ఇస్లాంపురం మసీదుకు సంబంధించిన ప్రెసిడెంట్ ముక్తార్ ఇంట్లో కమిటీ సభ్యులందరిని పిలుచుకొని అక్కడ కూర్చొని ఇద్దరు మెంబర్లు ఒక ముక్తారు ఇంకొకరిని ఎన్నుకోవడం జరిగింది అదే కమిటీ సభ్యునిగా నేనున్నాను నాకు తెలియజేయలేదు నాకు ఈ విషయం తెలిసిన తర్వాత నేను మసీదులో ఎలా ఈ రకంగా చేస్తే అని సెక్రటరీని ట్రెజరీని కొందరు కమిటీ అందరిని అడగ అడగగా మేము చేసిందైతే కరెక్ట్ కాదు మీకు తెలియజేయాల్సిందే మేము తెలియజేయలేదు అతని ఇంటికి పిలిచినాడు మేము పోయినాము మాట్లాడినాము కాదు గుర్దు అని చెప్పి మేము అతన్ని అయితే ఎదిరించలేము కదా ఇక్కడ స్పష్టంగా మీరు గమనించాల్సింది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు ముస్లిం సోదరులు అతన్ని మేము ఎదిరించలేము కదా నువ్వైతే ఎదిరిస్తావు నువ్వు మాట్లాడతావు ఆ శక్తి సామర్థ్యాలు నీకుండాయి మేమైతే మాట్లాడలేము కదా తన ముందర ఇది జరిగిందైతే తప్పు నువ్వు ఏం చేస్తావో నువ్వు చేయి నీకు మద్దతుగానే ఉంటామని చెప్పి మా కమిటీ సభ్యులందరూ చెప్పారు నేను ఆ స్ఫూర్తితోనే మా మసీదులో నిరసన వ్యక్తం చేస్తే అంజుమంకి సంబంధించిన ఎలక్షన్ జరిపే లాయర్ జీలాన్ గారు వచ్చి మా సెక్రటరీతో ఫోన్లో మాట్లాడడం జరిగింది మా మసీదుకు సంబంధించిన పేష్వాన్తో మాట్లాడడం జరిగింది అక్కడ ఉండే ముసళ్లతో కూడా మాట్లాడడం జరిగింది అనౌన్స్ చేయలేదు ఈడ కూర్చొని చర్చ జరపలేదు అని కనుక్కున్న తర్వాత విచారించిన తర్వాతనే నేను న్యాయం చేస్తాను నువ్వు నిరసన తెలిపాకు ఒళ్ళు అల్లరైతుంది ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుందని అని ఆయన చెప్పిన తర్వాత నేను ఆ నిరసన వ్యక్తం ఆడికి మానేసి ఆ పెద్ద మనుషులు చెప్పిన మాట ప్రకారం నేను దాదాపీ గారు కూడా నేను ఆయనకు ఫోన్లో మాట్లాడినాను సరఫరస్ పెద్ద మనిషి ఆయన కూడా లేదులే కాయ మేము న్యాయం చేస్తామని చెప్పారు కానీ ఎటువంటి న్యాయం అయితే చేయలేదు ఆ చేయకపోవడానికి కారణము ఇతను ముక్తారే నేను ఇప్పుడు మీరు పెద్ద మనుషులు ఎవరైనా సరే సరఫరస్కి సంబంధించిన వాళ్ళు అదేం పెద్ద రాష్ట్రపతి పదవి అనేదేం కాదు ఇప్పటికైనా మా మసీదుకి వచ్చి మీకు ఒక ఛాలెంజ్ మీరు ఎన్నిక జరపండి న్యాయబద్ధంగా ఎన్నిక జరపండి ఆ పక్క ముక్తి గెలుస్తాడా ఈ పక్క కాజా గెలుస్తాడా అనేది పిలుస్తుంది మీరు అవి జరపకుండా అతనేమన్నా ఓడుతాడనే భయమో మీకేమైనా అతను ఓడిపోతే మాకందరికి నామూషణో అని చెప్పి మీరు ఎలక్షన్ జరుపుకోకుండా దొంగ చాటున మెమరులుగా ఎన్నుకొని ఈరోజు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ అయినాడు విజయం అని చెప్పి మీరు అందరూ ఆనందపడుతున్నారు అసలు ఆ విజయం అనే పదమే సిగ్గుపడుతుంది ఈరోజు దొంగ దారిన దొడ్డి దారిన ఎలక్షన్ లో ఎన్నుకొని ఇష్టానుసారం చేసుకొని గెలిచానని చెప్పి సంఘలు మీరు గుద్దుకుంటున్నారే విజయం వచ్చిందని సంఘలు గుద్దుకుంటున్నారే ఆ విజయం అనే పదమే మిమ్మల్ని చూసి సిగ్గు సిగ్గుపడుతుంది ఆ రకంగా చేసినారు మీరు సరఫరాస్ పెద్ద మనుషులు ఎక్కడైనా కానీ గా ఉన్నతను రాజీనామా చేస్తే మళ్ళా కమిటీలోకి వచ్చేదానికి లేదని మీరు అంటారే ఇదే గతంలో ముక్తారు గా ఉన్నాడు ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలు ఇది గమనించండి ఇదే ముక్తారు అంజుముని కమిటీకి గా ఉన్నాడు సర్ఫరజ్ అనేది ఒక తూరు అవుతే జీవిత కాలం వరకు సర్ఫరస్ గానే ఉండాలి అతను మెంబర్ అయ్యేదానికి లేదు ప్రెసిడెంట్ అయ్యేదానికి లేదు ఇది నేను చదివిన బైలాలో ఉంది ఆయన రాజీనామా చేస్తాడు సర్ఫరస్ కు కమిటీ మెంబర్గా వస్తాడు మళ్ళా ప్రెసిడెంట్ అవుతాడు గతంలో ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా రాజీనామా చేశాడు మేమందరము ఆ విషయం అడగగా అతను ప్రెసిడెంట్ పదవికి కదా రాజీనామా చేసింది అంటారు నేను చేసింది ఏ పదవికి సర్ఫరస్ పదవికి రాజీనామా చేశా నేను సర్ఫరస్ పదవికి రాజీనామా చేస్తే నేను మెంబర్గా వచ్చేదానికి మీరు అడ్డంకులు చెప్తారు అతను సర్ఫరస్ కు రాజీనామా చేసాడు ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేసుకున్నాడు ఈ రోజు ఏ రకంగా మెంబర్గా మీరు అతన్ని ఎన్నుకుంటారు ఇది చట్ట విరుద్ధం కాదా మన బైలా విరుద్ధం కాదా మీరంతా ఆడిందే ఆట పాడిందే పాట చేస్తా అంటే మీకు అందరూ మంచోళ్ళు సరఫరస్గా ఉండే పెద్ద మనుషులు ఎంత మోసపూరితము ఎంత ఇల్లు దొంగలంటే ఒక్కొక్కడు ఒక్ఫ్ ఆస్తులు కాజేశారు మీరా పెద్ద మనుషులు మీరా సమాజాన్ని ఉద్ధిచ్చేది ఏమంటే సరఫరస్గా నేనున్నప్పుడు ప్రశ్నించడానికి హక్కు లేదు మెంబర్గా వచ్చి అడుగుదామంటే కనుక నాకు రానియకుండా మీరన్నీ ఆడే డ్రామాలు నేను రాలేదు నేను మాట్లాడేదానికి గొంతు లేదని మీరు అనుకుంటున్నారేమో కానీ ఇదే అంజుమన్ కమిటీలో ఒక గొంతు అయితే ఉంది ఉత్తరన్న చెప్తాడు ముస్లింలంతా కలిసి ఉండాలా ఎవరే కానీ గొడవపడకూడదు అందరం కలిసిమెలిసి ఉండాలా అని నువ్వు చెప్తావే నువ్వు ఏ పొద్దైనా కానీ ఇప్పుడైనా కాని రోజు పొదుటూరులో తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు దయ వల్ల తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉన్నారు తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉన్నారు ఇదే ఆర్ట్స్ కాలేజ్ రోడ్ లో కుతుబుద్దీన్ వాళ్ళు కౌన్సిలర్ గా ఉన్నారు ఇదే ఇస్లాంపురం మసీద్ లో ఆల్మిల్ కాజా నేను కౌన్సలర్ గా ఉన్నాను ఇదే నూరాని మసీద్ దగ్గర జిలాన్ కౌన్సర్ గా ఉన్నాడు ఇదే మట్టి మసీద్ దగ్గర నూరి వాళ్ళ ఫ్యామిలీ కౌన్సలర్ గా ఉన్నారు ఇదే లైన్ మసీద్ దగ్గర మునీర్ వాళ్ళు కౌన్సిలర్ గా ఉన్నారు ఇట ఇంకా రెండు మూడు చోట్ల ముస్లిం సమాజానికి సంబంధించి మసీదుల దగ్గర ఆ వార్డులకు దానిలకు ఎన్నుకోబడినారు ఏ ముస్లిం కౌన్సిలర్ అయినా కానీ నువ్వు పిలిచి ఏదన్నా మాట్లాడి లేకపోతే వాళ్ళ దగ్గర నువ్వైనా పోయి మేమంటే కలిసిమెలిసి ఉందాము అంజుమను స్ట్రాంగ్ చేద్దాము మీ ద్వారా ఏదైనా మెంబర్లుగా ఉంటే వేయండి మీ సలహాలు ఏదన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పి ఒక్క నెవన్న నువ్వు అడిగినావు నీకు సరిపోకపోతే నువ్వు పాతాలా నీకు తొక్కాలంటావు నీ ఎండమ్ముడి ఉండి నువ్వు చెప్పినదే ఆట నువ్వు పాడిందే పాట పాడతా అంటే నువ్వు వాళ్ళని తీసుకొని ఉంటావు నువ్వు వాళ్ళని కూడా ఏమైనా ప్రోత్సహించి రాజకీయాలకు ఏమైనా పైకి తెస్తావా నువ్వు ఎవరిని తేవు నీ ఇంటమ్ముడి ఉండేటోళ్ళను రాజకీయంగా నువ్వు ఎప్పటికి పైకి దేవు నీతో ఎవరు విభేదించి పక్కకు వస్తారో వాళ్ళే రాజకీయాల్లో ఎదుగుతారు నీ దగ్గర ఉంటే నువ్వు ఎదుగునిస్తావు కదా బయటకు వస్తేనే వాళ్ళు వాళ్ళ ఆలోచన పరివర్తనతో వాళ్ళు ఎదుగుతారు నువ్వు ఎప్పటికీ ఏ ముస్లిం సోదరుని కూడా నువ్వు రానియవు గతంలో కాజామోదీన్ అనే స్టేషన్ మాస్టరు మాజీ టీడీపీ పట్టణ దర్గాకు సంబంధించిన ఆస్తులు నెలకు నాలుగు లక్షల దాకా మోసం జరుగుతుంది సంవత్సరానికి యాభై లక్షలు మోసం జరుగుతుంది అని ఆయన సిఇఓ గారికి లెటర్ ఇస్తే సిఇఓ గారు సిఇఓ గారు ఒగ్గోడి సిఇఓ గారు నువ్వు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు నీకు నోటీస్ ఇచ్చారు ముక్తార్ గారు ఆ నోటీసు కోర్టు ద్వారా దాన్ని నువ్వు స్టే తెచ్చుకున్నావు ఎందుకు తెచ్చుకున్నావు స్టే దానిలో ఏంది ఆ స్టే తెచ్చుకునే దానికి నువ్వు అన్ని సంబంధించిన లెక్క దాదాపు పదకొండు లక్షల రూపాయలు ఖర్చు చేస్తావు ఎవరి సొమ్ము ఇది నువ్వు ఖర్చు చేసేదానికి ఎవరి సొమ్మని చేస్తావు దర్గా ఆస్తి కాదా ఇది దర్గానికి సంబంధించిన ఆస్తి నువ్వు ఎందుకు పరిపాలన చేస్తావు ఎందుకు ఆ ఖర్చు పెట్టి కోర్టులు ఖర్చు చేస్తావు ఎవరి సొమ్మని చేస్తావు నువ్వు నువ్వు స్టే తెచ్చుకున్నావు దీన్ని కూడా నేను న్యాయస్థానము న్యాయస్థాన తలుపులు దత్తాను న్యాయం కోసము దిక్షాటన గాని ఎత్తుతాను ఈ కేసును కూడా ఇడిచిపెట్టేదే లేదు నేనైతే కోర్టు ద్వారా ప్రభుత్వాన్ని కూడా అడుగుతాను అయ్యాది దర్గానికి సంబంధించిన ఆస్తి ఒక్ఫ్కి సంబంధించిన ఆస్తి ఈ అంజమని ఎవరు పరిపాలన చేసేదానికి ఒప్పు మీరు పరిపాలన చేయండి మీ ద్వారా గా కమిటీ ఉంటుంది ఇదంతా దొంగ కమిటీలు ఎవరే గాని బైలా ప్రకారం నడచడం లేదు రాజకీయాల్లో ఉండేటోళ్ళు అంజుమని కమిటీలు ఉండకూడదు అనేది బయలా ఉంది నువ్వు రాజకీయ నాయకునిగా నేను రాజకీయ నాయకుని నువ్వైతే ఉండొచ్చు మేమైతే రాకూడదు నువ్వైతే ఉండొచ్చు వేరే వాళ్ళు ఎవరు రాకూడదు ఇది ఎక్కడ న్యాయం ఇది ఇప్పుడు జరుపు జరుపుతాం ఎలక్షన్ మా ఇస్లాంపురం మసీదుకురా నీకు కూడా చెప్తాండ మా ఇస్లాంపురం మసీదుకు వచ్చి అనౌన్స్ చేయి ఏ రకంగా ఎన్నిక ఉందో ఆ రకంగా చట్టబద్ధంగా నువ్వు ఎన్నిక నిర్వహించు అనేది అల్లా చేతిలో ఉంది మా ఇస్లాంపురం సంబంధించిన ముస్లిం సోదరుల చేతుల్లో ఉంది వాళ్ళు ఎవరికి పట్టం కట్టే వాళ్ళు పోదాం అంజమన్ కమిటీకి నీ మాదిరిగా దొడ్డిదారి ఎలక్షన్లు లోగలోగా కూర్చొని సంతకాలు సేకరించి కాదు నేను కూడా సంతకాలు సేకరించి నేను కూడా ఇచ్చాను కదా దాని మీద ఏది లేదే స్పందనే లేదే మీ దిగినతే ఏడుస్తాడా మన్నడి మన ప్రెసిడెంట్ ఎన్నుకునేటప్పుడు బయట వ్యక్తులు ఎవరు రాకూడదని చెప్పి బయలాలో ఉంది ఆ బయట వ్యక్తులందరినీ తీసుకొని నువ్వు ఆడ ప్రెసిడెంట్ ఎన్నిక కావడం ఏందది ఏం సమాధానం చెప్పాలండావు నువ్వు ఏం సమాజం ఏం సమాధానం చెప్తావు ముస్లిం సమాజానికి ఎన్నిక అయిపోయిన తర్వాత నువ్వు జల్సాగా గ్రాండ్ గా ఒక ఐదు వేల మందితో చేయి నువ్వు ఎవరు వద్దంటున్నావా మీకు ఆ ఎన్నిక జరిపేటప్పుడు ఎవరు ఉండకూడదు మెంబర్లు మాత్రమే ఉండాలా సరఫరసులు మాత్రమే ఉండాలా అంతా దానికి విరుద్ధం ఎందుకు చేస్తారు మీరు బైలాగ్ సంబంధించిన విరుద్ధం ఇక్కడ కాకపోయినా కానీ మీరు అల్లాకు సంబంధించిన కోర్టులు అయితే మట్టు మీకు శిక్ష తప్పదు అక్కడైతే మీరు ఇది చేసిన దానికంతా సమాధానం చెప్పాల్సిందే అనే వ్యక్తికి అయితే కినుక నేను మరీ మరీ చెప్తాన్నాను అతనికైతే కోర్టు ద్వారా విడిచిపెట్టేది లేదు